kavali కోసం తన జీవితాన్ని అంకితం చేసిన మహోన్నత వ్యక్తి డాక్టర్ ప్రభాకర్ నాయుడుని kavali ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి కొనియాడారు. డాక్టర్ ప్రభాకర్ నాయుడు ఎనభై ఏడవ జన్మదిన సందర్భంగా జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా kavali ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ ప్రభాకర్ నాయుడుకు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఆయనను ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ డాక్టర్ ప్రభాకర్ నాయుడు సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో పలువురు తెలుగుదేశం నేతలతో పాటు డాక్టర్ ప్రభాకర్ నాయుడు అమ్మాళ్ళు, పలువురు పుర ప్రముఖులు పాల్గొన్నారు.
Sir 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 okay sir.
ఈనాటి యువకులు, సేవా తత్పరులు నిరంతరం kavali ప్రజల మీద, పేద బడుగు బలహీన వర్గాల పేదల మీద ఎనలేని ప్రేమను చూపిస్తున్నటువంటి నా గురుతరులు, ఎప్పుడు నా శ్రేయస్సు కోసం ఎప్పుడు కూడా కాంక్షించే వ్యక్తి, ఎప్పుడు నేను బాగుండాలని దీవించే వ్యక్తి డాక్టర్ ప్రభాకర్ నాయుడు గారి జన్మదిన సందర్భంగా, ఎందుకంటే ఆయన యువకుడిని ఎందుకన్నామంటే ఈరోజు కూడా తన జీవితాన్ని హాస్పిటల్కి అంకితం చేస్తూ నిరంతరం కూడా తన ఓపిక ఉన్నంత వరకు రేత్రైనా కూడా పేదలు వచ్చారంటే వాళ్ళ హక్కును చేర్చుకున్నటువంటి వ్యక్తి ఒక అందరికీ ఉండదు. ఒక నానుడు ఉంది, పూచిన ప్రతి పువ్వు దేవుని పాదాలకు తాకదు, ఏ కొద్ది పూలకు అదృష్టం ఉంటుంది దేవుణ్ణి తాకే అదృష్టం అని.
ఈరోజు దేవుడు అంటే ఎవరంటే డాక్టర్, వైద్యుడు. వైద్య వృత్తిలో ఈరోజు ఎంతో మందికి ప్రాణాలని దారపోసిన వ్యక్తి ప్రభాకర్ నాయుడు గారు. కావలిలో మనకు ఒక బీపీ బీపీఎస్ సెంటర్ ఉంది, కావలిలో ఒక జేబీ కాలేజ్ ఉంది. ఇవన్నీ ఎంత ఐకానో ప్రభాకర్ నాయుడు డాక్టర్ ఉన్నాడంటే అంత ఐకాన్, అంత పేరు ప్రఖ్యాతి గల వ్యక్తి. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి మన కావలికి డాక్టర్గా వచ్చి మన కావలిని హక్కును చేర్చుకుని ఒకవైపున ప్రజా జీవితాన్ని, ఇంకోవైపున డాక్టర్ వృత్తిని రెండింటిని అవలోలకగా పేదవాళ్ళ కోసం ఎప్పుడు తన డోర్లు తెరిచి ఉంటూ ఇంటిని వైద్యశాలగా మార్చుకుని నిరంతరం పేదల కోసం పరితపిస్తూ తనకున్న ఆస్తులు కరిగిపోతున్నా, కర్పూరంలో అరిగిపోతున్నా తన జీవితాన్ని అంతటి కావలికి అంకితం చేసిన మహోన్నతుడు వ్యక్తి డాక్టర్ ప్రభాకర్ నాయుడు గారు. అందుకే మన అందరం కూడా వారి ఆశీర్వచనం కోసం ఎదురు చూడాలి, వారి ఆలోచనల మేరకు మనం నడవాలి. ఒక మనిషి పరిపూర్ణత రావైనటువంటి వ్యక్తిగా అందరూ కారు. పుట్టిన ప్రతి మనిషి ఏదో ఒక రోజు గిట్టిపోతాడు. కానీ పోయే లోపల నాలుగు లక్షణాలను అలవర్చుకున్న వ్యక్తే పరిపూర్ణమైనటువంటి ఉత్తమమైనటువంటి వ్యక్తిగా సమాజంలో ఉంటుంది. ఆ నాలుగు రకాలైన లక్షణాలను పుణికిపుచ్చుకున్నటువంటి ప్రభాకర్ నాయుడు గారు అందరికీ రోల్ మోడల్. ఆయన ఫ్యామిలీ పరంగా, ప్రొఫెషన్ పరంగా, సోషల్ పరంగా, రిలీజియస్ పరంగా నాలుగు రకాలైనటువంటి విధి విధానాలతో అలవరుచుకుని నాలుగుట్లోనూ తన సక్సెస్ అయినటువంటి మహోన్నత వ్యక్తి డాక్టర్ ప్రభాకర్ నాయుడు గారు. ఈరోజు వారి బిడ్డల్ని డాక్టర్లు చేశారు. డాక్టర్లతో పాటు ఒక ఆణిముత్యాలుగా వాళ్ళు వెలుగొందుతున్నారు. క్రమశిక్షణకు మారుపేరుగా పిల్లల్ని పెంచారు. ఈరోజు వాళ్ళ సతీమణి చనిపోతే ఆమె పేరు మీద ఈరోజు శ్మశాన వాటికలో ఒక దాన్ని ఏర్పాటు చేసి రోజు గంట సేపు ఆడికెళ్ళి సేద తీరినటువంటి వ్యక్తి ఈ దేశంలో ఎవరున్నా ఉన్నారు అంటే అది ఒక్క ప్రభాకర్ నాయుడు గారు. తల్లులు ఇచ్చిన ఆస్తులు, తండ్రులు ఇచ్చిన ఆస్తులు, భార్య ద్వారా సంక్రమించిన ఆస్తులు అనుభవించుకుంటున్నారు తప్ప భార్య చనిపోయినప్పటికీ కూడా ఆ జ్ఞాపకార్థం రోజు వాళ్ళని స్మరించుకుంటూ ఉన్నటువంటి మహోన్నమైన భావం కలిగిన వ్యక్తి, ఒక విశాల హృదయం కలిగిన వ్యక్తి డాక్టర్ ప్రభాకర్ నాయుడు గారు. ఆ విధంగా ఫ్యామిలీ పరంగా ఆయన సక్సెస్. ప్రొఫెషన్ చెప్పబల్ల దాదాపు నలభై వేల పైచిలకు ఆపరేషన్లు చేశాడు. సరే లక్ష అంట, లక్ష పైచిలకు ఆపరేషన్లు చేశారు. ఈ రోజున ఉన్నటువంటి వైద్యంలో డయాగ్నోసిస్ అనేది ఒక పెద్ద పరిస్థితులు ఏర్పడ్డాయి. డాక్టర్ అనేవాడు ఎంత చదువుకున్నప్పటికీ కూడా యంత్రాల మీద ఆధారపడాలి, లేదంటే టెస్టుల మీద ఆధారపడే డెసిషన్ తీసుకునేటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా మన కళ్ళుని, మన నాలుకని, మన శరీర స్పర్శను చూసి ఫలానా జబ్బు ఉంది, మీరు ఇమీడియట్ ఇది నా వల్ల అయితే అవుతుంది, మీరు ఎక్కడికి పోవలేదు, లేదంటే immediate so and so doctor దగ్గర పొమ్మని ఆయనే డయాగ్నోసిస్ చేయగలిగినటువంటి వ్యక్తి డాక్టర్ ప్రభాకర్ నాయుడు గారు. సుకృతం ఏదో ఏ కొద్ది ముందుకో ఆ అదృష్టం ఉంటుంది. ఈ నావనిక సమాజంలో కూడా ఎక్స్రేలు, డై సిటీ స్కాన్లు, అల్ట్రాసౌండ్లు, ఎంఆర్ఐలు, రకరకాల బ్లడ్ టెస్టులు వచ్చిన అన్నిటికీ ఒకే ఒక డాక్టర్ ప్రభాకర్ నాయుడు గారు. చూడంగానే జబ్బును నయం చేసి ఇతను ఇంత గంటలో చనిపోతాడు, ఇది తీసుకెళ్ళిపోండి, లేదంటే ఫలానా హాస్పిటల్ పోండి చెప్పగలుగుతున్నాడంటే ఇప్పటికి కూడా ఎనభై ఏడు సంవత్సరాలు పూర్తి చేసుకున్న యువకుడు ఇప్పుడు కూడా తన ఆలోచన, తన మనసు ఎంత నిలకడగా ఉంది. డాక్టర్కి ఉండాల్సినటువంటి టెస్టుల్లో అన్నిటికన్నా వృత్తిలో ప్రధానమైనటువంటిది పేషెన్సీ. అందుకనే వాళ్ళు పీజీ చేసేటప్పుడు వాళ్ళని బాగా నలుపుతారు.